ప్రజాస్వామ్యంలో government is permanent, political power is temporary అని ఒక మాట ఉంటుంది. అంటే ప్రభుత్వం అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది, రాజకీయ అధికారమే ఐదేళ్లకు ఒకసారి ఎప్పుడో ఎన్నికల్లో మారుతూ ఉంటుంది అని దాని అర్థం. అంటే బ్యూరోక్రసీ కానీ వ్యవస్థలు కానీ పర్మనెంట్ ఇన్ నేచర్ అని దాని అర్థం. That is the spirit and soul behind Indian constitution and our parliamentary democracy system. మరి ఇలా నిరంతరం ప్రజల తరపున పనిచేసి ప్రజాస్వామ్యానికి కళ్ళు ముక్కు చెవులుగా ఉండాల్సిన వ్యవస్థలు రాజకీయ తాబేదారులు అయిపోతే ఎలా ఉంటుంది పరిస్థితులు అని చెప్పడానికి ఏపీలో కొన్నాళ్లుగా కొన్నేళ్లుగా జరుగుతున్న పరిణామాలే తిరుగులేని నిదర్శనాలేమో అని అనిపిస్తుంది. లేటెస్ట్గా ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబుకి క్లీన్ చిట్ వచ్చేసింది అని మీడియా బాహాటంగా ప్రకటించడం చూసిన తర్వాత ఏపీలో రాజకీయ అధికారం వ్యవస్థల మీద పట్టు బిగించడం అనే అధ్యాయం కొత్త పుంతలు తొక్కుతోందా స్టోరీలో అని అనిపించింది. ఫైబర్ నెట్ కేసు అంటే తెలుసు కదా, జగన్ హయాంలో గత ప్రభుత్వం మీద పెట్టిన కేసు అది. సిఐడి విచారణ కూడా జరిగింది. రెండు వేల పంతొమ్మిదికి ముందు అప్పటి ప్రభుత్వ హయాంలో అవకతవకలు జరిగాయి అని సిఐడి కేసు పెట్టి దర్యాప్తు చేసి నిర్ధారిస్తే చంద్రబాబు ఆరోపణలు ఎదుర్కొన్నారు. బెయిల్ తెచ్చుకోవడానికి నానా యాతన పడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అప్పట్లో. రెండు వేల ఇరవై నాలుగులో రాజకీయం తిరగబడి అధికారంలోకి వచ్చిన తర్వాత క్రమంగా చంద్రబాబు తన మీదున్న కేసులన్నింటినీ నీరు గారేలాగా చేస్తున్నారు అని విపక్షం ఆరోపిస్తూ ఉంది.
ఈరోజు ఆయన పవర్ మిస్యూజ్ చేసి, నిజంగా ఆయనకు ధైర్యం ఉంటే ఫేస్ చేయాలి దాన్ని. తను నిర్దోషిని రుజువు చేసుకోవడానికి ఇది ఒక అవకాశంగా తీసుకొని ఆ ఇన్వెస్టిగేషన్ ఏదో ఫెయిర్గా నడిస్తే కోర్టులో ఆ ట్రయల్ ఫేస్ చేసి బయటికి రావాల్సిన వాడు అన్నిటి మొత్తం ఈరోజు తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని కంప్లీట్గా క్లోజ్ చేయించుకుంటున్నాడు. We are going to challenge.
ఇప్పుడు ఫైబర్ నెట్ కేసులో క్లైమాక్స్ అన్నట్టుగా ఇదిగో ఇలా క్లీన్ చిట్ ఇచ్చేశారు అని చెప్పడంతో పాటు ఇందులో ప్రస్తావించిన అంశాలు చూస్తే అవునా అని ఆశ్చర్యపోయేలాగా కూడా ఉన్నాయి. అదేంటో తెలుసా? అప్పట్లో ఎవరైతే అధికారులు చంద్రబాబు మీద కేసు పెట్టినప్పుడు ఆధారాలు ఉన్నాయని చెప్పారో అదే అధికారి ఇప్పుడు ఆధారాలు లేవు అని చెప్పారట. ఇందులో రేషనల్ ఏముంది? కేసు పెట్టినప్పుడు టీడీపీను టీడీపీ అనుకూల మీడియా ఏం ఆరోపించినాయి? అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఇలాంటి వాంగ్మూలాలు ఇప్పించారు అన్నారు కదా అప్పట్లో. మరి ఇప్పుడు అధికారుల మీద ఒత్తిడి తెచ్చి కేసు ఉపసంహరించుకోవడానికి వీలుగా వాంగ్మూలాలు ఇప్పించినట్టు కదా. రాజకీయ ఇన్క్లినేషన్ లేకుండా కాస్త తెలివితో కళ్ళు తెరిచి వాస్తవాలు చూసే వాళ్ళకి అర్థమైపోతుంది కదా ఈ లాజిక్.